Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ పేరులో స్టార్టింగ్ Letter I ఉంటే మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో, మీ క్వాలిటీస్ ఎలా ఉంటాయో, లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏ దేవుణ్ణి పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పేరులో స్టార్టింగ్ Letter I ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు బుద్ధిమంతులై ఉంటారు, వివేకవంతులై ఉంటారు. వీళ్ళలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చేయాలన్న తపన ఎక్కువగా ఉంటుంది. ఒక్క క్షణం కూడా ఊరికే కూర్చోరు. వీళ్ళ శక్తిని ఏదో ఒక విధంగా ఉపయోగించుకుంటూ ఉంటారు. ఐ లెటర్తో స్టార్ట్ అయ్యే పేరున్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఐడియల్గా ఉండలేరు. ఎప్పుడు ఏదో ఒక పని చేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటుంది. గ్లో, తేజస్సు ఎక్కువ ఉంటుంది. వీళ్ళ కంఠస్వరం, మాట్లాడే విధానం అందరికీ ప్రియంగా ఉంటుంది. పేరులో స్టార్టింగ్ Letter I ఉన్న వాళ్ళు ఏది మాట్లాడినా ఎదుటి వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. ఈ విశేషమైన లక్షణం వల్ల జీవితంలో ఎవ్వరికీ అందని విజయాలు కూడా వీళ్ళకి లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏ విషయంలోనైనా సరే కంప్లీట్ నాలెడ్జ్ అనేది ఎక్కువగా ఉంటుంది. పరిపూర్ణమైన జ్ఞానం, కంప్లీట్ నాలెడ్జి పేరులో స్టార్టింగ్ Letter I ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. పరిపూర్ణంగా కూలంకుషంగా ఒక విషయం గురించి డీప్ స్టడీ చేసి దాని గురించి మాట్లాడే స్వభావం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఏ పని చేసినా సరే మనస్ఫూర్తిగా చేస్తారు. సోమరితనాన్ని అస్సలు ఇష్టపడరు. సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక కష్టసాధ్యమైన టాస్క్ ఇచ్చినా సరే దాన్ని ఇష్టపడి చేస్తారు. సోమరితనం లేకుండా పరిపూర్ణంగా దాన్ని ప్రేమిస్తూ ఆ పనిని ఆస్వాదిస్తూ ఆ పనిని పూర్తి చేసే లక్షణం పేరులో స్టార్టింగ్ Letter I ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఒంటరిగా జీవితంలో అద్భుతమైనటువంటి సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు ఎక్స్ట్రాడినరీ టాలెంట్తో లైఫ్లో టాప్ మోస్ట్ పొజిషన్కి వెళ్ళేటప్పుడు వాళ్ళంతట వాళ్ళుగా ఓన్గా ఎస్టాబ్లిష్ అయ్యే లక్షణం ఉంటుంది. అయితే వీళ్ళ పనుల్లో ఇతరులు జోక్యం చేసుకోవటం మాత్రం వీళ్ళకి పెద్దగా నచ్చదు. వీళ్ళ పనిలో వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయితే మాత్రం కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళకి జీవితంలో సవాళ్ళు స్వీకరించడం అంటే చాలా ఇష్టం. ఒక ఛాలెంజ్ ఉంటే అది ఎంత కష్టమైనా సరే ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి దాన్ని అచీవ్ చేసే లక్షణం అనేది పేరులో స్టార్టింగ్ Letter I ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సాహసంతో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవటం అనేది వీళ్ళకి ఉత్సాహభరితంగా ఉంటుంది. ఒక ఛాలెంజ్ ఉండి అందులో కష్టం ఉంటే అలాంటి వాటిని తీసుకోవటంలోనే వీళ్ళకి ఎక్కువ ఆనందం ఉంటుంది. మొత్తం మీద పరిశీలిస్తే పేరులో స్టార్టింగ్ Letter I ఉన్నవాళ్ళు తమ కోసం మాత్రమే కాకుండా అందరి కోసం పాటుపడే లక్షణం ఉంటుంది. సమిష్టిగా పాటుపడే తత్వం ఉంటుంది. జీవన స్ఫూర్తిని కలిగి ఉండటానికి వీళ్ళకి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఛాలెంజింగ్ రంగాల్లో అద్భుతంగా రాణించే యోగం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు పూజించాల్సిన దైవం విష్ణుమూర్తి.
వీలైనప్పుడు ఆదివారం విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం ద్వారా, ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రాన్ని చదువుకోవటం ద్వారా జీవితంలో తొందరగా సక్సెస్ సాధించే యోగం ఉంటుంది. సంఖ్యాశాస్త్రపరంగా మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి, మీ పేరును బట్టి మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సంఖ్యాశాస్త్రపరంగా numerology లో చెప్పబడిన రహస్యాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.